నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి

అన్నా నన్ను కొట్టిండన్నా కార్పొరేటర్ అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా కుమ్మేశాడన్నా అమ్మా హాస్పిటల్లో పది రోజులుండి ఇదిగో ఇప్పుడే డిశ్చార్జ్ అయి వస్తున్నారన్నా మన ఆడికి బెడ్ మీదనే ఉన్నారన్నా వాణ్ణి ఎలాగైనా సరే ముక్కలు ముక్కలుగా నరికి ఎంత యాక్షన్ జరిగిందని చెప్తున్నా రియాక్షన్ లేదేంటన్నా నీ మనిషిని కొట్టాడన్నా ఆ ఫైర్ ఫైర్ ఏదన్నా నన్ను కొడితే నీకేం తెలుస్తుందన్న బాధ వాడు నిన్ను కొడితే తెలుస్తుందన్నా బాధ నన్ను కొట్టిన వాడిని కొడతాడు అనుకుంటే నన్నే కొట్టాడేటి నర్సింగ్ అన్నా మోస్తావా ఎందుకు ఆన్నే ఒకడు కొడితే కళ్ళు బయర్లు గమ్మి కదలకుండా కూర్చున్నా నీ కంప్లైంట్ ఏమింటాడు రాయ్ సిటీలో ఈనే కొట్టిందంటే ఇక మనందరం చలో మంగళగిరన్నా ఏం జరిగిందిరా అసలేం జరిగింది చెప్పరా జేపి తమ్మున్ని చంపనీకపోతే మధ్యలో మధ్యలోడ వచ్చి కొట్టిందంట ఎవడ్రా వాడు ఎవడ్రా నా బిడ్డని కొట్టింది నేను ఎంత అడిగినా చెప్తలేనమ్మ చెప్పున్నా చెప్పు ఎవడు వాడు ఎలా ఉంటాడు చెప్పున్నా చెప్పు ఏంటి చెప్పాడు ఒకటి నేడుస్తుంటే ఎవడో చెప్పు ఎవడో చెప్పు ఏంటి కొట్టినవాడు ఎవడో తెలియదా అయితే నేనేనయ్యో అడ్రస్ ఉన్నవాడి చేతల తిన్నాను అ నీ తమ్ముణ్ణి కొట్టి వాడు చాలా పెద్ద తప్పు చేశాడు వాడు కొట్టిన విషయం నలుగురికి తెలిసేలోపు వాడు చావు అందరికీ తెలియాలి సరే సరే వాడు అతను చెప్పినట్టుగా అతని గురించి నేను ఎప్పుడూ ఆలోచించకూడదు రియల్గా కానీ డ్రీమ్స్ లో కానీ అతను రాకుండా చూడు ప్లీజ్ ఇప్పటిదాకా అతను గుర్తులేడు ఇక ముందు కూడా గుర్తురాకూడదు ఓకే నువ్వా తలుచుకున్నావు కదమ్మా చెప్పాను కదా తలుచుకుంటూ వచ్చేస్తానని నేను తలుచుకోలేదు నీ గురించి అస్సలు ఆలోచించలేదు ఆలోచించకపోతే నేను ఇక్కడికి రాను గానీ మన మ్యాటర్ ఏం చేసావో చెప్పు మ్యాటర్ ఏంటి లవ్ మ్యాటర్ అమ్మా ప్రేమistä ప్రేమించానని చెప్పు లేకపోతే ఎప్పుడు ప్రేమిస్తావో చెప్పు చెప్పు నాన్న పిలుస్తున్నాడు అమ్మా ఇట్రా ఐ లవ్ యూ నేను పెళ్లి చేసుకుంటావా పెళ్ళా నాకు కొంచెం టైం కావాలి చూసావా అది కూడా క్లారిటీగా మాట్లాడేస్తుంది కోపొచ్చిందా

గుడి ముందు బిచ్చగాడికి చిల్లర వేస్తాను దీపాలు ఆరిపోకుండా చేతులు అడ్డం పెడతాను ఇలాంటి వాటికే తప్పని పడిపోయేది పోనీ నువ్వు అదే టైప్ అయితే చెప్పు ఇలాంటి ఐడియాలు మన దగ్గర వాళ్ళు ఉన్నాయి పొద్దున్న లేచిన దగ్గర ఇంటి ముందు ఎగ్జిబిషన్ పెడతాను ఎవడాడు ఇంటి పని బావగాడా ఎరా బావా బాగున్నావా అశోక్ ప్లీజ్ హలో హలో చూసావా మనం అంటే ఎంత రెస్పెక్ట్ చూసి నేర్చుకోవే ఒరే బావా నీ చెల్లి నన్ను ప్రేమించు అని చెప్పరా ఓకే ఓకే అలాగే అలాగే ఓకే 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 అబ్బా బాబా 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 నన్ను చూడటానికే గుడికి వచ్చాడంట అబ్బాయి చెప్పేది అంటే వినపట్లేదు కదండి లిప్పే లిప్పు దీన్నే లిప్పు రీడింగ్ అంటారే పిచ్చి మొహా నువ్వు పదాలి ప్లీజ్ అశోక్ మన సంగతి నీకు తెలీదు చంపేస్తాడు ఓహో అయితే మన స్విచ్ అక్కడ ఉందన్నమాట అన్నమాట ఉంది నీ అన్నయ్య డైరెక్ట్ గా అడిగేస్తా నీ గురించి రేపు సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకి మీ ఇంటికి వస్తా నీ మ్యాటర్ చూస్తా ఏ ఊరికే గిట్ల భయపడతావేంది వాడి గురించి నీకు తెలియదే గడంతా మా గడ కాకపోతే ఇంటికి వస్తానంటాడా ఊరికే ఫిక్కర్ చేయ మాకు వస్తానన్న ప్రతి పోరగాడు వస్తాడా ఏంది రాణికి వాడికి దిల్లుండాలే వాడికి ఉన్నదే అది వస్తానంటే ఖచ్చితంగా వస్తాడు ఏదో ఒకటి చెయ్యవే అరే మాటలకే గిట్ల పరేషన్ అయితేందే గడేమన్నా చెయ్యేసిండా చెప్పు చెమడాలు చెమడాలు తీస్తా ఓహో టచ్ చేస్తాడని చెప్తే గానీ ఇది సీరియస్ గా తీసుకోదన్నమాట

చెప్పిండా లేదా ఆయన నువ్వేం దిగి ఇట్లా తలంచు కూర్చున్నావు గడసంటుడో బాస్ కి చెప్పు నరాలు తీస్తాడు అవును బాసు వాడుకు పెద్ద ఫోర్ ట్వంటీ ఇంకా పబ్లిక్ ప్లేస్ లో ముద్దు కూడా పెట్టేసాడా జస్ట్ మిస్ ఇప్పుడే గీ లెవెల్ వచ్చిందంటే రేపు రేపు గిట్లా చేస్తే ఏం చేస్తావు ఏం చేస్తాం నువ్వేం ఏం చేస్తావు మాకు బాసు కాల్ తీస్తావో జాన్ తీస్తావో ఏదో ఒకటి తీయాలి ఏదో ఒకటి తీస్తా కానీ నువ్వు ముందు బయటకు ఈ పోరుతో మనం పర్సనల్ గా డీల్ చేస్తాం ఓకే బాసు నువ్వేం ఫికర్ చేకే అన్న జమ్ము ఆ జమ్ము జమ్ము జమ్ముతో ఉన్నాడు ఏంట చెయ్యేశానా ఎక్కడా చెప్పావ్ ఇక్కడ ఫస్ట్ టైం కదా ఈ పాట చూడటం నేను తప్పు కదా అర్థం ఎందుకు చెప్పవచ్చు చెప్పు చెప్పావా ఎఫెక్ట్ బాగుంటుందని అమ్మాడి అమ్మా ఎఫెక్ట్ బాగుంటుందని చెప్పావా ఇది నాకు చెప్పే కూడా సరిపోయింది ఇది ఒక కిరాయి గుండగా చెప్పుంటే నా కళ్ళు పీకేస్తుంటే నా కాళ్ళు చేతులు నరికేస్తుంటే అంతెందుకు ఆ నేసేస్తుంటే అంటే నన్ను మర్డర్ చేయడానికి స్కెచ్ చేస్తావా అంత దూరం ఆలోచించలేదు ఆలోచించలేరా ఏ అది ఏతో తనతో ఏయ్ నా కళ్ళలోకి చూడు ఇప్పుడు చెప్పు నేను అమ్మల్ని ఏడిపించే వాళ్ళకి కనిపిస్తున్నానా లేదండి అమ్మాయిల మీద చేతులు వేసే వాళ్ళ కనిపిస్తున్నానా లేదండి నా కళ్ళలోని ప్రేమ నిజమే అనిపిస్తుంది కదూ అవునండి ఇప్పుడు నీకు కూడా నాకు ఏదో చెప్పాలనిపిస్తుంది కదూ అవునండి మరి అయితే చెప్పు మీరు నేను ఇంటికి వెళ్ళిపోతా నిన్ను నేను కాదే ఆ దేవుడు కూడా మార్చలేడు ఈ రోజు నుంచి నీకు నా మొహం చూపించడం కానీ ఓ ఓ నీ అందం చూసి నీ వెంట పడుతున్నా అనుకున్నావేమో ఎందుకు చూడగా నచ్చేసావు ప్లీజ్ వదలండి ఈ చేయి వదిలేయచ్చు కానీ గుండెలో నీ మీద ప్రేమ మాత్రం ఒక్కసారి నేను ఇష్టం ఇష్టమని చెప్పు చచ్చిపోయే వరకు ఈ చెయ్యి వదిలిపెట్టాను భయం దేనికి నీ పేరేంటి ఎక్కడుంటావు కే సార్ మన వాళ్ళందరూ మీకే టికెట్ ఇవ్వాలని హైకమాండ్ పై ఒత్తిడి హై హైకమాండ్ కూడా మీకే టికెట్ ఇవ్వడానికి సుముఖంగా ఉంది ఖచ్చితంగా వాడు ఆ ఏరియా వాడేరా మీరేం చేస్తారో నాకు తెలియదు వాడి గురించి నాకు తెలియాలి జేపీని వాడి తమ్ముడిని చంపిన ఒక రౌడీకి టికెట్ ఇవ్వటం ఏంటని కొంతమంది ఎమ్మెల్యేలు హైకమాండ్ మీద ఒత్తిడి చేస్తున్నారు సార్ రౌడీ అది కాదన్న వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారు ఏదేమైనా మా సపోర్ట్ మీకే అన్న ఏంట్రా మన సత్యాన్ని మటర్ చేస్తుంటే ఒక అమ్మాయి చూసింది నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటానమ్మా నిజంగా ఎంత కాలానికి వచ్చిందిరా నీకు ఆలోచన అమ్మో నాకెంత ఆనందంగా ఉందో చిన్నోడా అమ్మాయి ఎలా ఉంటుందిరా బాగుంటుంది భయపడుతున్నప్పుడు ఆ అమ్మాయి నచ్చాయమ్మా అయినా ఆ అమ్మాయి నీకు నచ్చడం ఆ అమ్మాయి అదృష్టం రా ఆ అమ్మాయి డీటెయిల్స్ అన్ని కనుక్కోమని చెప్పు ఎవరో ఎక్కడుంటుందో ఏం చేస్తుందో మీ ఇద్దరు కదా చెప్పండి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనేయ కంపెనీ తరఫున తొందరలో అమెరికా కూడా వెళ్ళబోతున్నాను వెళ్ళేలో పెళ్లి జరిపించాలని మా పేరెంట్స్ ఒపీనియన్ వాళ్ళ అమ్మ నాన్న కూడా మా పెళ్లికి ఒప్పుకున్నారు అనేయ మరి నాన్న నాన్నకి ప్రేమంటే అంటే పడదు ఖచ్చితంగా ఒప్పుకోరు మరి ఏ ధైర్యంతో ప్రేమించాలి నువ్వు ఉన్నావని ఉన్న ప్రాబ్లమ్స్ తోనే బాధపడుతుంటే ఇప్పుడు ఇంకో ప్రాబ్లం పెడతావేంటి పోనీ మేమే గుళ్ళో పెళ్లి చేసుకుంటే తప్పు పెద్ద వాళ్ళకి దూరం అయితే పడే బాధంటో నాకు బాగా తెలుసు నాన్నకి సంధి అంటే ప్రాబ్లం తను దూరం అయింది అనుకోండి ఇంకా మరి మా పెళ్లి జరుగుతుంది ఖచ్చితంగా నాన్న చేతుల మీదగానే జరుగుతుంది నేనే జరిపిస్తాను ఎలా అన్నయ్యా నిన్ను చూడ్డానికి కూడా నాన్న ఇష్టపడరు నువ్వంటేనే ఆయన కోపం అదే ఆ కోపమే ఈ పెళ్లి జరిపిస్తుంది అమ్మా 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 ఊరి అరవకురా అమ్మా ఇప్పుడు వచ్చేవేట్రా మీ నాన్నగారు ఇంట్లోనే ఉన్నారు సంధ్య ఇంట్లో ఉందా దాని మీరు సంధ్య ఎందుకురా చెప్తా

ఎందుకు నేను కొడుకుని కాకపోవచ్చు కాకపోచ్చు కానీ తను కదా చాలా పెళ్లి సంబంధం తీసుకొచ్చారు నానా బంగార కొడుకుని అప్ప ఏంటలా చూస్తున్నారు పెళ్ళికొడుకు అవడనా వీడే ఎంత పుట్టానండి నమస్కారాలు చాలుగాని నీ గురించి చెప్పరా అయాం జగ్గు జగ్గారావు ఎం ఏ ఎఫ్ ఆర్ సి ఎస్ ఎంఏపీఎల్ ఫెయిల్ ఫెయిల్ అండి ఏంటంటే మీ డిగ్రీలే పడుగ్గా ఉన్నాయండి నాచురల్ అండి ప్రస్తుతం దోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఆ ఫెడరల్ సెక్షన్ లో డీడీటీ గా పనిచేస్తున్నాడు నెలకు ఆరున్నర వేల రూపాయలు శాలరీ రెండు వేలు కట్టింగ్ బోను రెండు వేలు కట్టింగ్ పోతుందంట నాలుగున్నర వేలు చేతికొస్తుంది విన్నారా వీడు బయోగ్రఫీ మనిషి పొట్టైనా మనసు చాలా పొడుగు పెట్టే ప్లేట్ భోజనం అయినా ప్రేమతో పెడతాడు ప్లేట్ భోజనం చా నేను ఒక పూట పస్తులుండేనా ఫ్యామిలీ బిర్యానీ ఎంతటి త్యాగం నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక ఎవరు లేరు నేను పుట్టగానే అందరూ చచ్చిపోయారు చూసారు ఎంతటి మహర్జాతకుడు అత్తా మామల పోరు కూడా లేదా ఏంటి అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అనట్లేదా అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తక్కువలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ పేపర్లో లో వేయించిన టీవీలో ప్రకటించిన ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా కంకర కంకర్రాలు కొట్టుకున్న కూడా దొరకడు అందుకే ఇండి తీసుకొచ్చు చూడవే అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎప్పుడు తీసుకురాలేడే ఏమంటారు లేడీస్ నడుగుతే పంపం వాళ్ళని చెప్తారు అడగాల్సింది అంకుల్ పెంకు లేచిపోద్ది మా నాన్న చక్కగా దిగ తెలీదు అక్కడికి వెళ్ళకు చా అంత సీన్ ఉందా నేను ఎలా పడగొడతానో చూడు వద్దురా టైం తిరుగుతున్న మాట్లాడుకు వినవు వద్దు హాయ్ పెద్దోని నేను చెప్పినప్పుడు విను ఎలా నా టైం తిరుగుకుండా మాట్లాడకు సైట్ పీస్ లేడీస్ అంకుల్ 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 హాయ్ అంకుల్ ఐ యామ్ చెగ్గు ఓ ఓకే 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 మీ గురించి విన్నాను కానీ చూసాక చాలా తక్కువ విన్నా అనిపిస్తుంది వాట్ ఏ గ్రేట్ పర్సనాలిటీ జిమ్మా మీ ఫేస్ చూస్తుంటే మీ ఫోటో దండే దండం పెట్టాలనిపిస్తుంది ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్టే బుద్ధి వస్తుంది మీ సంబంధం నాకు ఓకే నేను మీకు నచ్చితే ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది అదృష్టం తలుపు తడితే తెరవకుండా ఉండడానికి మీకు ఏమైనా లూజా ఓ ఆ చూపెట్టి మావు గారు సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడని షాక్ ఐ నో ఇట్స్ అన్నట్టు నాకు అర్థం మహా చిరాకు మీరు ఎలాగో మీ అమ్మాయిని టీచర్లతో పంపరనుకోండి ఆ పెళ్లి కూడా ఊరికే హారడి చేయదు నా వైపు నుంచి నేను ఒక్కనే మీరు కూడా ఎవరిని పిలవకండి రిజిస్టర్ అదే మీ ఆఫీస్లో పెళ్లి జరిపించేసి అటు నుంచి ఏదైనా కాక హోటల్కి వెళ్ళి లైట్గా భోన్ చేసేద్దాం ఎందుకు ఖర్చు ఎందుకు అందుకే చెప్పండి ఇదిగో నా లాంటి మంచివాడు హ్యాండ్స్ కూడా మీ అదృష్టం ఆర్ ఓ సో అర్జెంటుగా ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కన్యాదనం చేసింది మేక్ ఇట్ ఫాస్ట్ డూ ఇట్ ఫాస్ట్ ఓ ఆర్ సో లక్కీ అండ్ ఏం చెప్పమంటవమ్మా అదనవసరంగా తెచ్చిపోయి తన్నులు దిన్నా అది అబ్బ అవసరమా పడిగాని అసలు మనం స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెట్లైన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ ఇంకోసారి ఏం అడక్కే సంత అట్లా ఓహమ్మో దేవుడైన మళ్ళీ వచ్చేస్తాడు నాయుడు ఈ అశోక్ నన్ను హెల్ప్ చేయమని అడగడమేంటి నేను హెల్ప్ చేయడమేంటి ఓ అమ్మ ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ మ్యారేజ్ బ్యూరో చీఫ్ ఎక్కడ ఉంటు ఐ నీస్ ఎక్స్క్యూజ్ సో ఎస్ ఏమైందండి అబ్బా మళ్ళీ ఏమైందని అడుగుతున్నాడు ఏం లేదండి చిన్న యాక్సిడెంట్ డామేజ్ అయింది అంతే అది వాళ్ళ సోవారండి సోమవారం రోజు మా వంశంలో మేము ఎవ్వరికి ఫేస్లు చూపెట్టమండి ఇదిగో చూడండి ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి మంచి సంబంధం కావాలి గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్ గోల్డ్ సిల్వర్లు కాదు మరి అబ్బాయి అంతగాడే ఉండాలి ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి తెలుసా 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 అండి తెలుసా నేను చెప్పుకుంటున్నో తెలుసు మీకు అదే అంటే ఇవ్వాల్లో వచ్చే ఫాదర్లందరూ పెళ్ళికొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఉండాలి రేపు ఎల్లుండు అమెరికా వెళ్ళివాడికి కావాలని అడుగుతున్నారండి ఎందుకే మీ ఫీజు ఎంతో లేదు డాక్టర్ ఫీజా అండి డాక్టర్ ఫీజా అండి అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజా అండి మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి ఏంకున్నా పర్లేదండి ఈ గొంతు ఇక్కడ వినట్టుంది ఉంది అలా దేదా అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్ అంకరుగా చేసేవారండి నా వాయిసును బాలకృష్ణ నాగార్జున చురం శ్రీ వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి సో రైట్ ప్రస్తుతానికి ఇరవై వేలు అదే బార్ లేదు ఉంటే అండి మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతాయంటున్నారేంటండి నేను మీకు ముందే తెలుసా అమ్మతో తెలియదు సార్ ఇదిగో చూడండి సార్ ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బ్యూరో కూడా డీటెయిల్స్ ఇచ్చాను వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి ఇస్తాను కానీ వారం రోజుల్లో మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి సంబంధంలో ఏదైనా తేడా జరిగిందో నేను హ్యాపీగా వెళ్ళిపోతే నేను మా నాన్న తెలియదు ఇంటి దగ్గర వద్దురా వద్దురా అన్నాను రెచ్చిపోయిన ఆ టాలెంట్ని చూపించుకుంటాను నేను మళ్ళీ ఊరుకుంటాడా ఆ టాలెంట్ అని చూపించాడు చూడరా మావా ఏ మాటకా మాట కానీ మా చెల్లి పెళ్ళి ఫిక్స్ చేసావు నీ మేలి జన్మాలు మర్చిపోలేను ఈ ఫోటోలో కుర్రోడ్ని సెట్ చేసి మ్యాచ్ కలిపి ఆళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసేయి పెళ్ళి అయిపోయినట్టే అది హౌ దగ్గర బద్ద అయితే సార్ నమస్తే సార్ కూర్చో ఉద్యోగం ఇప్పుడు పోయింది సంవత్సరం అయింది సార్ రేపు జాబ్ నుంచి ఎవడైతే తిరిగి పీకేసాడు నీ బాస్ వరి సీట్లో కూర్చో ఇదిగో నీ అపాయింట్మెంట్ ఆర్డర్ సార్ ఇది కళ నిజమా నీ కళ లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో వాటిని నిజం చేస్తాడు ఉండేది అది కొంప నా కళ్ళ సొంత కొంప బంజారాస్ లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది డూప్లెక్స్ హౌసా సార్ ఇల్లు కట్టుకోవడం లోన్ ఇప్పిస్తారు కానీ ఇల్లు ఇచ్చేస్తున్నారు అవును కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్ ఇరికించే ఐడియా గానీ ఉందా ఇరికించటాలు గిరికించటాలు అన్నకి ఏమీ తెలియవు తేడా వచ్చిందో తల తీసేయటమే సార్ మరి అడగకుండానే ఇన్ని ఎందుకు ఇస్తున్నారు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నాను ఈ టైం బాగాలేక ఇంట్లో పడుకున్నాడు గాని కాలం కలిసి వస్తే కమలహాసనే వీడు ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు కానీ పక్క కెడితే ప్రభుదేవాన్ని మించిపోతాడు ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందామండి అవన్నీ అమ్మొచ్చి మాట్లాడుతుంది నువ్వు చేయాల్సింది పెళ్ళే వరకు వదిని జాగ్రత్త ఐమాక్స్ చాలు సినిమాకి వెళ్ళింది రాగానే శుభా చెప్తాను అంజలితో నువ్వే చెప్పకు నా ప్రేమ విషయం

నోరు మూసుకొని చెప్పినట్టు విను కష్టపడి పెళ్లి సెట్ చేస్తా నాటకాలు ఆడుతుంది కొట్టానంటే ఏంటి కోపమా నీ యాక్టింగ్ నా దగ్గర కాదు ఇంకెక్కడైనా ట్రై చేయి నువ్వు వస్తున్నావంటే అంతే రాకపోతే పెళ్ళాపేస్తాను సంధ్య సంధ్య బిల్లు కట్టండి రా హలో పండ క్లియర్ గా లేదు అన్నా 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 అనా అండ్ వదలొద్దు కొట్టింది ఏమన్నా